Hi friends, welcome to Sai Aseel Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరితర జంతువులకి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన ఎర్రజావ పట్ట, ఎర్రజావ పుంజు అండి. పట్టా పుంజు వయసు వచ్చి ఒక సంవత్సరం, సంవత్సరం నెల అలా ఉంటుందండి. పెట్టయితే కక్కిరి పెట్టండి, కీరు పెట్టంటారు, కన్ని పెట్టండి, కక్కిరి పెట్ట. చాలా మంది అంతా డిఫరెంట్ డిఫరెంట్ రంగులు కావాలి కోసం అంటే మనం డిఫరెంట్ డిఫరెంట్గా అంటే వెరైటీ వెరైటీ రంగులు తీసుకొస్తున్నాం అండి. కొత్త కొత్త రంగులు తీసుకొస్తున్నాం. సో పుంజు 15.5 సైజ్ అండి. 15 సైజు పుంజు, ఎర్రజావ అండి. మంచి క్వాలిటీ గల పుంజు అండి. మంచి తెల్లకాళ్ళు తెల్లకాళ్ళు పుంజు. కాకపోతే కొంచెం ఎరుపులు వచ్చినాయి, ఎరుపులకి మందు పూస్తున్నాం అండి. పెట్టయితే కన్ని పెట్టండి, కక్కిరి పెట్ట, కన్ని పెట్ట. సో ఓకేనా, కావాల్సిన కాల్ చేయండి అండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్, నాయుడుపేట నెల్లూరు జిల్లా. కోడ్ డీటెయిల్స్ మొత్తం చూసి ఫోన్ చేయండి. కొంచెం కొంచెం చూసి కొంచెం ఫోన్ చేయొద్దు. మీకు కోడ్ నచ్చినట్టయితే ట్రాన్స్పోర్ట్ పెడతాం పాసిబుల్ ఉన్న ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ అది మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ప్రతిసారి చెప్తున్నాను, ప్రతి వీడియో చెప్పలేను. ట్రాన్స్పోర్ట్ అది మీరు పెట్టుకోవాల్సి వస్తుందండి. ఉంటే కూడా పంపిస్తాను పాసిబుల్ ఉన్న ఏరియాకి. సో ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.